శ్రీమాత్రే నమః. శుక్రవారం రోజున మనీ ప్లాంట్కు ఈ ఒక్క వస్తువు పెడితే మీకు డబ్బే డబ్బు. కొందరికి ఎంత కష్టపడినా డబ్బు ఇంట్లో నిలవదు. కష్టపడి పనిచేసినా కొందరికి సమయం కలిసి రాదు. వారి కుటుంబ సభ్యులతో ఆనందంగా గడపడానికి చాలా కష్టపడుతుంటారు. ఇలా అవుతుంటే కుండలి దోషం వల్లనో లేక వాస్తు దోషం వల్లనో తీవ్రమైన ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటారు. దానికి తగిన జాగ్రత్తలు తీసుకుంటే మిమ్మల్ని లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. ఆ వాస్తు చిట్కా గురించి ఇక్కడ తెలుసుకుందాం. దీంతో డబ్బు సమస్యలు తీరుతాయి. మరి అదేంటో ఈరోజు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మీరు ఇలాగే మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే, సాధారణంగా ప్రతి ఇంట్లో తులసి చెట్టు, పూల చెట్లు ఉంటాయి. ఇవి చాలా ముఖ్యమైనవి. అయితే మనీ ప్లాంట్లు ప్రతి ఇంట్లో కనిపిస్తాయి. ఇంట్లో దోషాన్ని నివారించడం కూడా చాలా ముఖ్యం. అయితే మీరు శుక్రవారం రోజున ఈ money plant దగ్గర ఒక రూపాయి కాయిన్ పెట్టి లక్ష్మీదేవిని పూజించిన తర్వాత money plant మొక్కలో పాలు పోయాలి. ఆ తర్వాత మీకే తెలుస్తుంది, వారంలోపు మీ ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. ఇల్లు కూడా ఆనందం, శాంతితో నిండి ఉంటుంది. ఇంట్లో money plant పెట్టేటప్పుడు సరైన దిశలో ఉందో లేదో చూసుకోవాలి. మీకు తెలియకుండా వేరే దిశలో ఈ ప్లాంట్ ఉంటే దాని ప్రభావం కూడా మీ మీద చూపిస్తుంది. సాధారణంగా మనీ ప్లాంట్ను ఆగ్నేయ దిశలో కానీ ఉత్తర దిశలో కానీ ఉంచాలి. ఇలా చేయడం వల్ల ఆ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి తొలగిపోతుందని నమ్ముతారు. నరదిష్టి ఉన్నవారు కూడా ఈ చిట్కాను పాటిస్తే మంచి ఫలితాలు వస్తాయి.